సొంటి దోతులు దోతుల మీద రంగులే రమేషు.
ఏంది?
ఇంకేనా?
కాదు కాదు పిచ్చిదానా, ఈడ కాదు, ఈడ పండ్లకి అయ్యాను అయ్యాను బేబీ ఆగే గుడ్డు పోయింది.
మేము ఎంత దారుణం ఆరా.
Baby happy Holi,
ఎందుకెందుకు? అబ్బా, నేను కూడా నేను కూడా ఆడతా, నేను కూడా ఆడతా, నేను కూడా ఆడతా.
happy Holi baby. So guys మా లయ చూడండి మ్యాట్లు ఎట్లా ఉతుకుతుందో, కాళ్ళ కింద వేసుకున్న మ్యాట్లు మీరు కూడా చూసి ఇట్లా ఉతకండి అన్నమాట.
ఇది కూడా చూపిస్తున్నావా?
అదే వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి తెలియాలి ఎట్లా ఉతుకుతారో ఏందని.
వాళ్ళు ఓవర్ యాక్షన్ అనుకుంటారు. అందరు ఉతికేటట్టే నేను కూడా ఉతుకుతా. దాంట్లో స్పెషల్ ఏముంది?
సరే కానీ రేపు Holi కదా, ఎట్లా ఏం ప్లాన్ చేద్దాం చెప్పు?
ఏం లేదు, తినాలి, వండుకోవాలి, పని చేసుకోవాలి అంతే.
అంతేనా? అగో మైలా చూడు.
ఈ పిల్లల్ని పెట్టుకొని ఏం చేస్తాం?
సరే సరే మ్యాట్లు ఎట్లా ఉతకాలి ఏందో చెప్పు, వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
ఫస్ట్ నానబెట్టాలి, ఎందుకంటే మ్యాట్లు కదా ఎక్కువసేపు నానతాయి, ఏమంటారు మురికి మురికి అవుతాయి కాబట్టి నానబెట్టి ఒక థర్టీ మినిట్స్ తర్వాత మంచిగా సబ్బు పెట్టి ఉతికితే అయిపోతుంది.
అంతేనా? చూపెట్టి వాళ్ళకి ఎట్లా అంటే మ్యాట్ ఎట్లా కనిపిస్తుంది ఏందనేసి.
తెల్లగా ఉతకాలన్నమాట.
రేపు మంచిగా ఆడుకుందామా Holi మనం, ఎక్కడికైనా వెళ్దామా?
ఏడుకెళ్తాం, పిల్లల్ని వేసుకుని ఏడుకి వెళ్ళలేదు, ఏం లేదు. నాకు
సరే ఇప్పుడు మ్యాట్లు ఉతికేది ఫో అది అది కానీ చెప్పు. ఈ మ్యాట్ కూడా చూపెట్టు, ఈ మ్యాట్ కూడా.
పెళ్ళి కాకముందు అయితే నేనైతే మస్తు ఆడేదాన్ని Holi. ఇప్పుడైతే ఏ Holi లేదు. పెళ్ళైనా త్రీ ఇయర్స్, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతాయి మే వస్తే. ఫోర్ ఇయర్స్లో ఒక్కసారి కూడా ఆడాలి.
సరే baby, advance happy Holi. Same to అని చెప్పువా? సేమ్ టు అని చెప్పు.
రేపు లేదు ఇప్పుడు చెప్తావా? రేపు చెప్తుందిలా, రేపు ఆడుకుందాంలే.
అంతే అంటావా? ఆ మ్యాట్ అయితే చూపెట్టి పైకి లేపే వాళ్ళకి. Baby happy Holi.
ఛీ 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 ఛీ, నా డ్రెస్ అంతా ఖరాబ్ అయింది. రేపు లేదు ఈ రోజు కొడతారా ఎవరైనా? ఛీ,
రేపు కొట్టేది ఉండేనా?
నీకు తెలుసు కదా నాకు ఈ స్మెల్ పడదని, ఎట్లా కొడతా?
Happy Holi baby.
అబ్బా చెవులు తినొస్తాను మెంటల్.
కూస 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 మొత్తం అక్కడిక్కడ పడుతుంది.
వామిటింగ్ వస్తుంది నాకు. ఇంకో కొడతావా? నేను కొడుతు, నేను కొడుతు.
లో లేదు లేదు, colour colour colour.
Colour ఏడు వస్తుంది? నేను కూడా నేను కూడా ఆడతా, నేను కూడా ఆడతా, నేను కూడా ఆడతా.
Happy Holi baby.
డ్రెస్ కొత్త డ్రెస్ నాకైతే తెలియదు, నీ డ్రెస్ ఖరాబ్ చేసి
కూస నువ్వు కూస నువ్వు లేసు.
వాసన వస్తుంది.
గగన్ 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 ఇగో కరా.
నా డ్రెస్ మొత్తం ఖరాబ్ అయిపోయింది అయిపోయింది. గగన్ ఇక్కడ రారా, ఏం చేస్తున్నావురా నువ్వు లోపట?
దోస పువ్వా సొంటి దోతులు దోతుల మీద రంగులే రమేషు దోతుల.
కళ్ళలో పడ్డది, నా కళ్ళలో పడ్డది, కళ్ళలో పడ్డది. వాటర్ వాటర్ జల్దీ వాటర్. కళ్ళలో పడ్డది, అయ్యో కళ్ళలో పడ్డది,
ఏ చెడ్డు ఊసిపోతుంది.
నా కళ్ళలో పడ్డది.
సరే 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 ఇస్తా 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 ఇస్తా.
కొన్ని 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 జల్దీ కొన్ని జల్దీ రా.
ఒక్క గుడ్డుకే
రెండు గుడ్లు ఒక్కటా?
అవునేమో కదా, మర్చిపోయినా.
నోట్లకు వాసన పోతుంది.
ఎట్లా అనిపిస్తుంది హ్యాపీ Holi?
చండాలంగా అనిపిస్తుంది. రేపు Holi అయితే ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటారు. నా కళ్ళలు ఇంకా రైట్ సైడ్లో పడ్డది, ఇంకా ఇగో కళ్ళు కూడా తెరవనికి వస్తలేదు.
అయ్యో
నువ్వేమో ఏమేమో కథలు పడుతున్నావు. ఏడు ఇక్కడ నీళ్ళు పోయిద్దరా కిందకెందుకు?
సరే సరే కడుకో కడుకో, ఇంకొంచెం కిందకు.
అబ్బా అబ్బా మళ్ళా తెచ్చాము. ఎన్ని మూడు ఇప్పటికి. నా నెత్తి నొస్తుంది. ఎన్ని గనం కొడతావు? ముందే వాసన వస్తుంది, నీకు తెలుసు కదా నాకు స్మెల్ పడదా అని.
గాయస్ తెలుసా అసలు చెప్పినాగా ఇంతకుముందే, అసలు మేము ఆమ్లెట్ వేసుకున్న దాంట్లో కూడా ఆమ్లెట్ వేసుకోదు.
నా కళ్ళలో అది కొట్టేసిండే ఫస్ట్ కనిపించద్దా, ఇంకా అసలే కనిపిస్తలేదు. నువ్వు ఎందుకు మొత్తం ఇట్లా పైకి పెట్టు.
పిల్లలు లేసరే పండబెట్టి ఏంది ఇదంతా కథలు పడుతున్నావు.
ఎవరు రా కథలు పడేది? నేనా నువ్వా?
సరే సరే కడుకో కడుకో కడుకో.
కొన్ని నీళ్ళు నువ్వు నాకు చలి పెడుతుంది, నీళ్ళన్నీ.
సరే బేబీ బాయ్. హ్యాపీ Holi చెప్పాలా? హ్యాపీ Holi చెప్పు. సరే హ్యాపీ Holi చెప్పు వాళ్ళకు.
హ్యాపీ Holi అందరికీ. రేపు సెలబ్రేషన్ చేసుకోవాలి అయితే ఈరోజు చేసుకున్న కళ్ళు నా కళ్ళు కనిపిస్తలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎట్లా అనిపిస్తుంది నీకు? ఇప్పుడు చెప్పు.
ఒక నిమిషం
సరే చెప్పు చెప్పు వాళ్ళకి హ్యాపీ Holi చెప్పు
హ్యాపీ Holi గాయస్,
మంచిగా గట్టిగా. మైక్ నా దగ్గర ఉంది.
happy Holi guys. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను. రేపు అనుకున్నా, రేపు కూడా ఎప్పుడు ప్రతిసారి చేసుకోను, ఈసారి కూడా చేసుకోను.
అయ్యో పలుకుతలేదు
నెత్తి వస్తుంది, అప్పుడు నా నెత్తి పగిలిపోతుంది. బేబీ నా వల్ల అయితే
పలుకుతలేదు. సరే
ఇప్పటికి నాలుగు గుడ్లు వద్దు, నా నెత్తిన వస్తుంది బేబీ.
గగనికరా Holi ఆడదా?
నా నెత్తి పలిగిపోయింది, అయిపోయింది. ఈరోజు హాస్పిటల్ పోవాలి ఎమర్జెన్సీకి. గిన్ని కాదమ్మా, నాకు నేను మొన్ననే పన్ను విప్పించారు, గిట్లా చేస్తారా గైస్ ఎవరైనా? మళ్ళీ ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
నాకు కళ్ళలో పడుతుంది మామ, ప్లీజ్ రా నాయన, నీకు దండం పెడతా.
సరే సరే అయిపోయింది అయిపోయింది. ఇగో Holi మంచిగా ఆడితే మంచిగా జరుగుతాయి అంట.
నాకు గుచ్చుకోపోతున్నాయి నీ కళ్ళ, నాకు గుచ్చుకోపోతున్నాయి.
నువ్వు పిల్లలు ఇద్దరు వచ్చిర్రు, నేను పిల్లల దగ్గరికి పోతా.
ఇంకా ఈ పిల్లలు పెట్టుకుని గిట్లా ఆడతారు వాళ్ళు. ఎవరైనా ఎవరైనా ఇంట్లో ఉంటారన్నా ఆడతారు, అలా నడుచుకుంటారు గిట్లానా.
ఎట్లా అనిపిస్తుంది Holi? ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
నీకు కూడా ఉయ్యాలనిపిస్తుంది.
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది Holi? ఇంట్లో
ఆడు ఇంతకుముందు డాడీ ఎందుకు పోస్తున్నావు, ఎందుకు కొడుతున్నావు అని అంటున్నాడు. షాక్ అయినా. వద్దు, నేను స్నానం చేసుకుంటాను, పోయాను అసలు. నేను వస్తాను నీకు.
ఏ పొయ్యొద్దే నాకు పిచ్చిదాను, హస్బెండ్ పొయ్యొద్దు.
ఎందుకు ఎందుకు
అయ్యా మైక్ ఉంది అన్నీ అట్లా పోస్తే ఎట్లా? మంచిగా పోసుకో, మంచిగా పోసుకో, మంచిగా పోసుకో.
నేను పోస్తా, నేను కొంచెం పూసా, కొంచెం పూసా, నేను కొంచెం
నా మీద నా మీద ప్రేమ ఉంటే పోసుకోవాలి. నా మీద
వద్దు, సాలిగా చాలు చాలు అని చెప్పిన.
కూసో కూసో కూసో. సరే చెప్పు, ఎట్లా అనిపిస్తుంది చెప్పు Holi?
నాకు అనిపిస్తుంది నీకు కూడా పూసా మంచిగా అనిపిస్తుంది, నువ్వు కూడా పూసుకోవాలిదా, మంచిగా అనిపిస్తుంది, నువ్వు కూడా పూసుకో.
మంచిగా అనిపిస్తుందా చెప్పు, పట్టుకో. ఎట్లా అనిపిస్తుంది చెప్పు Holi?
ఎవరైనా ఇంట్లో ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఎవరు లేరు, పిల్లల్ని నేనే కదా చూసుకోవాలి. వద్దు, నా చేతులు బాగాలేవు.
పట్టుకో, ఏమన్నా చెప్పు వాళ్ళకి. కెమెరా దగ్గరికి పోతాను, కెమెరా తీసేస్తా.
అబ్బా, నాకైతే స్మెల్ అయితే అస్సలు పడతలేదు. ఇంకా తినను కూడా తినలేను. స్నానం చేసుకొని తిందామనే లోపు ఇంత సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండు. నేను ఎప్పుడు ఇట్లా ఆడలేను, పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు ఇట్లా ఆడలేను. నాకు గబ్బు గబ్బు చేసిండు. ఏ, ఇప్పుడు ఎట్లా క్లీన్ చేసుకోలేము అర్థమవుతలేదు.
పైకి లేదు చూపెట్టు.
వేలిలన్నా పెట్టిపో, అప్పుడు వరకు చల్లగా అయిపోయింది, చలి పెడుతుంది. ఇగో కొత్త డ్రెస్ నాకైతే చెప్తున్నా గాయస్, మేము గట్నే ఈ డ్రెస్ మొన్న మొన్ననే తీసుకున్నా, వేసుకుని రెండు మూడు సార్లు అంతే అయింది. నాకు కొత్త డ్రెస్ ఇప్పియా పో, నేను ఎట్లా చేస్తా అనుకుంటున్నావు. ఇగో మొత్తం డ్రెస్ నాశనం అయిపోయింది ఇక డ్రెస్. డ్రెస్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ Holi.
హ్యాపీ Holi చెప్పు.
రేపు అయితే మేము ముందే రోజే చేసుకున్నాం. రేపు ఉంటుంది, నీకు ఉంటుంది రేపు. రేపు నేను తీస్తా వీడియో, నేను ఇస్తా prank. So thank you guys చూసినందుకు.
ఏ ఏంది?
ఇంకేనా
కాదు కాదు పిచ్చిదానా, ఈడ కాదు, ఈడ పండ్లకి అయ్యాను అయ్యాను బేబీ ఆగే, గుడ్డు పోయింది.
మేము ఇంత
పత్తి పువ్వా సొంటిపై.
దారుణమారా, మరి ఇంత ఘోరమా? చీచి, నాకు ముందే కదా పన్ను సెట్ చేసాం. నేను నిజంగా అనుకున్నా కదా పన్నుకి ఏదో పోయిందంటే గిట్లా నా
గాయస్ ఎందుకు ఇదంతా చేసిన అంటే మేము ఆమ్లెట్ వేసుకున్న పెంచు అంటే మేము ఆమ్లెట్ వేసుకొని తిన్నా అంటే ప్లేట్లో కూడా తినదు, మేము నాన్ వెజ్ తిన్న ప్లేట్లో కూడా తిన్నాం.
అందుకు రివెంజ్ ఇదా, రివెంజ్ టైం ఇదా.
హ్యాపీ Holi చెప్పు, హ్యాపీ Holi చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు, జల్దీ కెమెరా తీసేస్తా, సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు.
నోరు ఉంది ఎట్లా చెప్తారు చెప్పు. ఫస్ట్ నోరు కడుక్కోండి ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్ నేను ఇలా తిన్న ప్లేట్లో కూడా నేను తినను, ఎగ్ కానీ ఇవి నాన్ వెజ్ ఏదైనా సరే నాకు స్మెల్లే పడదు. అలాంటిది నా ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు గుడ్లు ఒక్కటేసారి. అవి వలుగుతలేదు కానీ గట్టి గట్టి నేను తలకాయ అనుకుంటున్నావా కొబ్బరికాయ అనుకుంటున్నావా అట్లా కొట్టినావు. ఇగో రేపు ఉంటుంది నీకు, రేపు Holi అయితే ఈ రోజు సెలబ్రేట్ చేసేది అంటే రేపు అయితే నేను బిజీ ఉంటా.
యో ఆషిక్ గారు చూడు,
ఆయన అగో వాడు చూడు పాపం, వాడు ఏం ఏడుస్తలేడు, షాక్ నన్ను చూసి భయపడుతుండు వాడు. ఏం అమ్మాయి లేదంటే ఏంది దయ్యమా అనుకొని ఫీల్ అవుతున్నాడు.
దయ్యానికి దయ్యాలా కనిపిస్తున్నావు.
అయ్యో కాలు బాబు అటు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఆయన ఇంత కష్టపడ్డాడు, నన్ను ఇంత కష్టపెట్టిండు కదా, రేపు ఉంటుంది నీకు, నీకు నీకు ఉంటుంది రేపు. చూడండి గాయస్, వెయిట్ చేయండి.
ఇక్కడే.
Thank you guys.
So ఇది గైస్, అబ్బా సో ఇది గైస్, ఎవరు తప్పుగా అనుకోకండి, దాకింది ఎవరు తప్పుగా అనుకోకండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఏమైంది? తప్పుగా నేనే అనుకుంటా, ఎవరెందుకు నేనే అనుకుంటా, నా వాళ్ళు చలి
నాకే గలీజ్ స్మెల్ వస్తుంది, మాకు నా వెజ్ ప్యూర్ వెజిటేరియన్ ఎంత ఉంది చీ అక్కడ.
ఇట్లా నా పళ్ళకు కూడా ఇప్పుడు నేను ఇంత గబ్బు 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 మనిషిని గబ్బు గబ్బు ముందే గబ్బుకున్నాను, ఇంకా నీళ్ళు పోసి.
హ్యాపీ Holi చెప్పి చివరిగా
Happy Holi, happy happy Holi, thanks. నాలుగేళ్ల నుంచి ఫస్ట్ టైం చేసుకున్నా, అది కూడా ఇంత దరిద్రంగా చేసుకున్నా, ఇంత గబ్బు అయిపోయినా.
నీళ్ళు కూడా కింద.
లేవని కూడా లేవు నిజంగా. ఇగో ఇవన్నీ వింటున్నా నేను ఇప్పుడు, అంతా గబ్బు గబ్బు ఇదంతా. నువ్వు క్లీన్ చేయి, నేను స్నానం చేసుకుని వస్తాను, నువ్వు అంతా క్లీన్ చేయి, నువ్వే చేసినావు కదా.
సరే సరే గైస్, thank you, support చేస్తుండండి. Bye bye Laya, happy Holi, happy Holi, happy Holi.